Welcome back to VG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. మన తెలంగాణలో ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ రేపు వారి బ్యాంక్ ఖాతాలలో ఎట్టకేలకు 4016 రూపాయలు ప్లస్ 2016 రూపాయల సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు, పాత పెన్షన్ డబ్బులనే విడుదల చేస్తూ రేపు ఈ జిల్లాలలో పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని ఆయా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మంత్రి సీతక్క సమావేశంలో మాట్లాడుతూ ఈ పెన్షన్ డబ్బులు ఏవైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఉన్నాయో, ఇక ఈ పెన్షన్ డబ్బులు ఖచ్చితంగా ఎవరైతే బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు పొందుతారో వారు తప్పకుండా ఎటువంటి రెండు అప్డేట్ చేసుకుంటేనే వారికి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా ఈ వీడియోలో వచ్చేసి ఎటువంటి అప్డేట్ చేసుకుంటే మీకు రేపు సంబంధించినటువంటి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ అవుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక రెండోది, ఎవరైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం ఏర్పడి రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయలేదు. వచ్చిన వెంట నుంచే 100 రోజుల నుంచే పంపిణీ చేస్తామన్నటువంటి ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పుడెప్పుడు పంపిణీ చేస్తారని ఎదురు చూసినటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఎటువంటి అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అయితే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇక మూడోది వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల డబ్బులు కూడా ఎప్పటి నుంచి ఎవరెవరికి ఈ కొత్త పథకాలు రెండు, ఒకటి కొత్త పెన్షన్ల పథకం, రెండోది మహాలక్ష్మి పథకం కింద ఈ రెండు కొత్త పథకాలు మన తెలంగాణలో ఎప్పటి నుంచి విడుదల కాబోతున్నాయి అన్నది మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అయితే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ ఆన్లో అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి తప్పకుండానైతే ఈ వీడియోని లైక్ చేయాలని కోరుతున్నాను. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ తీపి కబురు శుభవార్తను తెలిపిన మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు రేపటి నుంచి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీగానైతే ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకే కొన్ని జిల్లాలలో పంపిణీ చేసినటువంటి పెన్షన్ డబ్బులు ఇక రేపటి నుంచి మన తెలంగాణలో నవంబర్ 5వ తారీఖు వరకు ఈ పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ అయితే కొనసాగుతుందంట. ఇక దీంతో పాటుగా ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఇంకానైతే జమ కాలేదో వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు దీంతో పాటుగా ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని మనకైతే రేపటి నుంచి పంపిణీ అయిపోయే పెన్షన్లలో ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు కలుపుకొని 2 నెలల పెన్షన్ డబ్బులు రాని వారికి ఈ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారాన్ని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఎవరైతే బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు పొందుతారో మీరు తప్పకుండా ఈ రెండు అప్డేట్ చేసుకోవాలి. మొదటి ఎన్పిసిఐ లింకు మీ ఆధార్ కార్డ్కి మొబైల్ నెంబర్కి లింక్ అనేది చేయించుకోవాలి. ఇక రెండోది కేవైసీ, ఈకేవైసీ అప్డేట్స్ కూడా చేయించుకొని ఉన్నారా లేదా అని అయితే చెక్ చేసుకోండి. చేయించుకుంటే మరొకసారి అప్డేట్ అనేది చేసుకున్నారా లేదా అని అయితే ఒకసారి అయితే చెక్ చేసుకోవాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో రేపు ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయల డబ్బులు, ఏడాదికి వచ్చేసి 30,000 రూపాయల నిధులు కూడా ఈ రెండు కొత్త పథకాలు జరగబోతున్నటువంటి ఎన్నికల ఇచ్చినటువంటి హామీల మేరకు జరగబోతున్నటువంటి ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి అయినా 2025 ముగిసేసరికి డిసెంబర్ నెలలో అయినా ఖచ్చితంగా కొత్త పెన్షన్ డబ్బులు ఎన్నికలు ముగిసిన వెంటనే జమ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.